హలో ఎవ్రీవన్, ఆర్యన్కి హెయిర్ ఉన్నప్పుడు ఒక చిన్న ఫ్రాక్ వేసి ఈ వీడియో తీసాను. చాలా క్యూట్గా ఉంది. ఆ వీడియో మీకు కూడా షేర్ చేస్తున్నాను. ఈరోజు నేను ఒక ఇల్లు చూడడానికి వెళ్తున్నాను. బోడుప్పల్లో నిమిషాంబిక గుడికి వాకబుల్ డిస్టెన్స్లో ఇల్లు ఉంది. చాలా బాగుందండి. ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్, చిన్న ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. మేము మేము అనుకున్న బడ్జెట్లో మాకు రావట్లేదు అనేసి మేము ఈ ఇల్లు తీసుకోవట్లేదు, కానీ చూసాము. వాళ్ళ కన్స్ట్రక్షన్ నీట్గానే ఉంది. ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్లో ఉంది. మనకి ఫార్టీ ల్యాక్స్ చెప్తున్నారు. ఇంకా కూర్చొని మాట్లాడితే తగ్గుతుంది. Fall ceiling, electric work, water connection, bore ప్రతిదీ ఉంది ఇందులో. మనం చేసుకోవాల్సింది ఏమీ లేదు. దీనికి మనకి లోన్ కూడా వస్తుంది, తీసుకోవచ్చు. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బయట వచ్చేసి కాలనీ కూడా నీట్గానే ఉంది. మనకి లోపల అటాచ్డ్ బాత్రూమ్ ఉంది, బయట కూడా బాత్రూమ్ ఇచ్చారు. బయట మాత్రం ఇంకా రోడ్డు ఇక్కడ రాలేదు, అంటే వచ్చింది ఆల్రెడీ, మళ్ళీ కనెక్షన్స్ తీసుకునే వరకు రోడ్డు తీసు రాలేదు. ఇల్లు అయితే బాగుంది, కాలనీ కూడా బాగుంది. నేను ఒక శారీలో లాంగ్ డ్రెస్ని స్టిచ్ చేస్తున్నాను. ఇది ఫస్ట్ నేను నడుము లూజ్ ఎంత ఉందో దానికి ఒక త్రీ ఇంచెస్ ఎక్స్ట్రాలో స్టిచ్ చేసుకున్నాను. లైనింగ్ కూడా ఒరిజినల్ కూడా స్టిచ్ చేసేసుకున్నాను. బాడీ వచ్చేసి కొంగు పార్ట్ లేదా నేను బ్లౌజ్ పార్ట్ యూస్ చేస్తానని చెప్పాను కదా. కొంగు పార్ట్ నాకు ప్రింటింగ్ వచ్చింది కాబట్టి తీసుకోలేదు. బాడీ పార్ట్ వచ్చేసి బ్లౌజ్కి బ్లౌజ్ పార్ట్ బాగుందనేసి ఈ శారీలో నేను బ్లౌజ్దే తీసుకున్నాను. మొత్తం వాయిలెట్ వచ్చింది. ఈ వాయిలెట్కి నేను షోల్డర్ నుంచి ఒక ప్యాచ్ ఇద్దాం అనుకున్నాను. అది బార్డర్ యూజ్ చేద్దాం అనుకుంటే బార్డర్ సరిపోవట్లేదు, అందుకోసమే తీసుకోలేదు. మీరు నెక్ వేసేటప్పుడు ఫస్ట్ లైనింగ్కి అంటే ఒక టిప్ చెప్తున్నాను. లైనింగ్ పైన ఫల్టాయించేటప్పుడు అంటే టర్న్ చేసేటప్పుడు లైనింగ్కి ఒక స్టిచ్ వేసి పైన ఒక స్టిచ్ వేసుకోండి, చాలా నీట్గా వస్తుంది ఏ నెక్ అయినా. మీరు మిడిల్లో హ్యాండ్ పెట్టి లైనింగ్ జాయిన్ చేయడం వల్ల మిడిల్లో మనకి ఎక్స్ట్రా క్లాత్ రాదు. లైనింగ్ అయినా ఒరిజినల్ అయినా లూజ్ అనేది రాదు. అది మీరు టిప్ యూజ్ చేసుకుంటారని చెప్తున్నాను. మిడిల్లో ఒక స్టిచ్, సైడ్కి ఒక స్టిచ్ వేసే కంటే ఇలా డైరెక్ట్ మిడిల్లో చేయి పెట్టి మనం అటాచ్ చేయడం నేర్చుకుంటే చాలా ఈజీగా అవుతుంది. నేను ఫస్ట్ ఇలా కట్ చేసేసి మనము నెక్ వేద్దాం అనుకుంటే సరిపోలేదనేసి నార్మల్గా ప్యాచ్ వేసేసాను. ఇంకా మనము బాడీ వచ్చేసి డ్రెస్కి వేసేటప్పుడు ఓన్లీ ఒరిజినల్ క్లాత్ని బాడీకి యాడ్ చేసి తర్వాత లైనింగ్ పార్ట్ని సపరేట్ యాడ్ చేస్తే మనకి ఖర్చు కూడా ఎక్కువ కనిపించదండి. మొత్తం అయితే నేను ఇలానే యూజ్ చేస్తాను. అంటే ఈ స్టిచెస్ అన్నీ కనిపించకుండా ఉండడానికి లైనింగ్ మళ్ళీ తర్వాత యాడ్ చేస్తాను. ఆ టిప్ కూడా షేర్ చేస్తున్నాను. ఎలా ఉంది అనేది కూడా నేను షేర్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో, ఎవరికైనా అర్థం కాకపోతే. మొత్తానికైతే బ్లా డ్రెస్ ఇలా స్టిచ్ చేశాను. పఫ్ స్లీవ్స్ పెట్టాను.
చిన్న ప్యాచ్ వర్క్ ఇక్కడ ఇట్లా యూస్ చేశాను. ఇంకా వేరే అనుకున్నాను, ఇట్లా చేసేసాను నేను. కానీ బాగుంది ఇది కూడా, నేను చూపిస్తాను వేసుకున్నాక ఎలా ఉందో అనేది. లోపల can can ఏది యూస్ చేయలేదు. లాంగ్ డ్రెస్ మీకు నచ్చితే ఏదైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
Esta gelatina de Pepsi sí que está buenísima.